రాజమండ్రిలో ఇరవై ఎనిమిది మంది వాలంటీర్లు సామూహికంగా రాజీనామాలు చేశారు. టీడీపీ జనసేన నాయకులు బెదిరిస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు. వార్డులకు వెళ్లకుండా విపక్షాలు అడ్డుకుంటున్నాయని వాపోతున్నారు. సేవ చేస్తున్న మమ్మల్ని తక్కువగా చూస్తున్నారని వాలంటీర్లు చెప్తున్నారు. ఇక జగన్ పథకాలని జనంలోకి తీసుకువెళ్తామంటున్నారు వాలంటీర్లు. మొత్తం ఇరవై ఎనిమిది మంది వాలంటీర్లు తమ వాలంటీర్ పోస్టర్స్ పోస్టులకి రాజీనామా చేశారు. టీడీపీ జనసేన మమ్మల్ని హీనంగా చూస్తున్నాయని వాలంటీర్లు వాపోతున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళు రాజీనామాలు చేశారు. రాజమండ్రిలో మొత్తం ఇరవై ఎనిమిది మంది వాలంటీర్స్ రాజీనామా చేశారు, రిజైన్ చేసేశారు. టీడీపీ జనసేన నేతలు బెదిరిస్తున్నారని, వార్డుల్లోకి వెళ్లకుండా అడ్డుకుంటున్నారంటూ వాళ్ళు ఆరోపిస్తూ తమ పోస్టులకి రిజైన్ చేసిన లెటర్స్ ని వాళ్ళు చూపిస్తున్నారు. మమ్మల్ని హీనంగా తక్కువగా చూస్తున్నారని వాలంటీర్లు వాపోతున్న పరిస్థితి. రాజమండ్రిలో ఇలాంటి సిచ్యువేషన్ నెలకొనడంతో వాళ్ళంతా కూడా రిజైన్ చేశారు. ఇక నుండి మేము జగన్ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామంటున్నారు వాలంటీర్స్.
అందరూ కూడా వార్డులోకి వెళ్ళి జగన్ గారి కోసం వివరించడానికి కానీ, జగన్ గారు చేసే పథకాల కోసం వివరించడానికి కానీ లేకుండా అయిపోయింది. కాబట్టి జగన్ గారు ఏం చేశారు, అసలు ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఎంతమందికి భరోసా కల్పించారు, ఎంతమందికి పెన్షన్లు పంపిణీ చేశారు, ఎంతమందికి స్థలాలు ఇచ్చారు, ఇవన్నీ కూడా జనాలు తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళని వేరే ప్రభుత్వం వాళ్ళు వ్యతిరేకంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అది మేము తిరస్కరించి రాజీనామా చేసి జగన్ గారు చేసే పథకాలు, జగన్ గారు చేసిన ప్రతి ఒక్క మంచితనాన్ని కూడా వివరించడానికి నేనైతే రాజీనామా చేయదలుచుకున్నాను ఈరోజు.
టీడీపీ జనసేన ఈలో ఈ పొత్తులో ఉన్న నాయకులు అందరూ కూడా మమ్మల్ని నిస్వార్థంగా పనిచేసే వాలంటీర్లు ఎంత హీనంగా చూస్తున్నారో. బయట మాట్లాడుతుంటే మీరు ఫోటోలు తీయండి, లే లేడీస్ ఎవరితోన్నా మాట్లాడుతుంటే ఎక్కడన్నా సెంటర్లో కనపడితే ఫోటోలు తీసండి, ఎలక్షన్ కమిషన్ పెడతాం మేము అని చెప్పేసి ఈ బెదిరింపు బెదిరింపు పాడుపడుతున్నారు. అది చాలా మేము బాధపడ్డాం. ఈ ఇరవై మూడు వాలంటీర్లు ఇప్పుడు తీశారు కాబట్టి, వాళ్ళని అన్యాయంగా తీశారు కాబట్టి తిరిగి వాళ్ళని ఒకసారి పరిశీలించి వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని కోరుకుంటున్నాం.